గణేష్ ఉత్సవాన్ని ప్రజా పండుగగా మార్చిన హీరో ఎవరంటే బాలగంగాధర్ తిలక్. బాలగంగాధర్ తిలక్ గణేష్ ఉత్సవాన్ని ప్రజలందరూ జరుపుకునే ఒక పండుగలాగా మార్చారు. 1893లో అతను పూణేలో బహిరంగ గణేష్ ఉత్సవాన్ని నిర్వహించి దాన్ని రాజకీయ మరియు సామాజిక కార్యక్రమంగా మార్చాడు. అప్పటి వరకు Ganesh Chavithi అనేది కేవలం ఇళ్లలోనే జరుపుకునే ఒక పండుగ. తిలక్ దానిని ఒక పెద్ద సామూహిక ఉత్సవంగా మార్చారు. తద్వారా ప్రజలందరూ కలిసి వచ్చి జరుపుకునేలా చేశారు. తిలక్ ఈ ఉత్సవాన్ని ఎందుకు ప్రారంభించారంటే, ఆ సమయంలో దేశంలో బ్రిటిష్ పాలన నుండి స్వాతంత్రం కోసం పోరాటం జరుగుతుంది. ప్రజలందరినీ ఒకే తాటిపైకి తేవటానికి, జాతీయ భావాన్ని పెంపొందించడానికి ఈ ఉత్సవం ఒక మార్గంగా భావించారు. దీని ద్వారా ప్రజల్లో ఐక్యతను, దేశభక్తిని పెంపొందించవచ్చని ఆయన నమ్మాడు. బహిరంగ గణేష్ ఉత్సవాల ద్వారా తిలక్ ప్రజలందరినీ ఒకే వేదికపైకి తెచ్చారు. ఇది అప్పటి సామాజిక మరియు రాజకీయ వాతావరణంలో చాలా ముఖ్యమైనది. ఈ ఉత్సవం తర్వాత మహారాష్ట్ర మరియు భారతదేశమంతటా విస్తృతంగా జరుపుకోవడం ప్రారంభించారు. మరియు నేటికీ ఇది ముఖ్యమైన పండుగగా కొనసాగుతూనే ఉంది.